హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే వీడియో చాలా స్పీడ్గా షూట్ చేశాను. ఎందుకంటే మా వాడికి ఎగ్జామ్స్ ఉన్నాయి. వాళ్ళకి తొందరగా ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ చేస్తారు ఇప్పుడు. ఈ రోజు నుంచే స్టార్టింగ్ ఎగ్జామ్స్. ఎగ్జామ్స్ టైంలో కొంచెం వాళ్ళకి స్కూల్ నుంచి వచ్చేసరికి నేను వంట అది అంతా కంప్లీట్ చేసి, ఇంటి పని అంతా కంప్లీట్ చేసి రెడీగా ఉంటే, స్కూల్ నుంచి వచ్చాక భోజనం చేసి ఒక గంట వాడికి రెస్ట్ ఇచ్చి తర్వాత ఎగ్జామ్స్కి చదివిస్తానని చెప్పేసి వీడియో అయితే కొంచెం తొందరగా షూట్ చేసి ఎడిటింగ్ కూడా చేసేసాను. ఎందుకంటే వాడికి టైం కేటాయించకపోతే ఎగ్జామ్స్ టైంలో చాలా ఇబ్బంది అయిపోతుంది. దానికి తోడు వాడిది ఐసీఎస్ సిలబస్ అన్నమాట. ఐసీఎస్ సిలబస్ అంటే చాలా కష్టంగా. ఇప్పుడు వాడు చదువుతుంది ఫోర్త్ క్లాసు. నేను వాడికి చెప్తే నాకు డిగ్రీ చదువుకునేలాగా ఉందన్నమాట, అంత టఫ్ సిలబస్. ఎందుకంటే మేము ఐసీఎస్లో జాయిన్ చేసాం. మ్యాక్సిమం ఇక్కడ ఒడిశాలో మాత్రం ఎడ్యుకేషన్ చాలా టఫ్గా ఉంటుందండి. ఐసీఎస్ సిబిఎస్ సిలబస్వే ఉంటుంది మ్యాక్సిమం, ఎక్కువ స్కూళ్ళు ఇవే ఉంటాయి. మేము ఎందుకు దీన్ని చూస్ చేసుకున్నామంటే వాడు ఫర్దర్ క్లాసెస్కి వెళ్ళేటప్పుడు కొంచెం ఈజీ అయిపోతుంది అని చెప్పేసి మేము ఇది చూస్ చేసుకున్నాము. చాలా మంచి డెసిషన్. స్టార్టింగ్ నుంచే మాత్రమే ఐసీఎస్లో చూస్ చేసుకోవాలి, ఎందుకంటే తర్వాత వాళ్ళు డెవలప్ అవ్వలేరు. చాలా టఫ్, చాలా టఫ్ అండి సబ్జెక్ట్ అయితే మాత్రం. అందుకని చెప్పేసి ఇప్పుడు వాడికి ఎయిటీ ఫైవ్, నైంటీ, టూ క్లాస్కి వచ్చేసరికి ninety, ninety two, ninety five ఇలా వచ్చేది. ఇప్పుడు ఫోర్త్కి వచ్చేసరికి గ్రోత్ బాగా తగ్గిపోయిందండి. మొన్న సెకండ్ యూనిట్ ఎగ్జామ్కి అయితే వాడికి సెవెంటీ పర్సెంటేజ్ వచ్చింది, చాలా తగ్గిపోయింది. మేడం అస్సలు ఊరుకోరమాట, ఎందుకంటే వాళ్ళకి ఖచ్చితంగా స్పోకెన్ ఇంగ్లీష్ మాట్లాడడం రావాలి. క్లాస్ టీచర్స్ అలా తీసుకుంటారు, ఇంగ్లీష్ మాట్లాడడం రావాలి. నెక్స్ట్ వచ్చేసి పర్సంటేజ్ అస్సలు తగ్గకూడదు. తగ్గి తగ్గి తగ్గిందంటే వాళ్ళు ఒప్పుకోరు. ఖచ్చితంగా ఇంటి దగ్గర పేరెంట్స్ కూడా సపోర్ట్ వాళ్ళకి కావాలి. అందుకని చెప్పేసి వాడికి ఎగ్జామ్స్ అని చెప్పేసి కొంచెం తొందరగా వీడియో అనేది షూట్ చేశాను. వీడియోకి అయితే
ఇక్కడ మీకు గుమ్మం ముందు ముగ్గులు కనిపిస్తున్నాయి కదా, కొంచెం లాంగ్ మా ఇంటి మీద నుంచి తీసాను, అందుకే కొంచెం అంత అంత బాగా కనిపించలేదు. చూడండి, ఈ ముగ్గులు అనేవి ప్రతి ఒక్క ఇంటి ముందు ఉంటాయి వరుసలోని. ఎందుకంటే ఇప్పుడు మార్గశిర లక్షవారాలు స్టార్ట్ అయ్యాయి కదా, వీళ్ళు చాలా బాగా చేసుకుంటారు ఈ మార్గశిర లక్షవారాలు అనేవి. మనం శ్రావణ శుక్రవారాలు ఎలా చేసుకుంటామో ఈ మార్గశిర లక్షవారాలు కూడా వీళ్ళు అలాగనే చేసుకుంటారు. కాకపోతే ముగ్గులు ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు ఇలా రెడ్ కలర్తో దాని ముందు రెడ్ కలర్ వేసి తర్వాత వైట్ కలరు ముగ్గు వేసుకొని పూజ చేసుకుంటారు. ఇంటి ముందు కంపల్సరిగా ప్రతి లక్షవారం నాలుగు వారాలు ఉంటాయి అనుకుంటా. మన ఆంధ్రాలో కూడా చాలామంది బ్రాహ్మణ్స్ వాళ్ళు చేస్తారు, వాళ్ళకి తెలుసు కాబట్టి. మార్గశిర లక్షవారాలు చేసుకుంటే మనకు కూడా చాలా మంచిది. కాకపోతే మా అత్తమ్మ ఎప్పుడు చేయలేదు, మాకు అలవాటు లేదు, మేము చెయ్యమాట. మామూలుగా దీపమే పెట్టుకుంటాము. ఇంకా బాబు కోసం అని చెప్పేసి వాడు స్కూల్కి ఇడ్లీ పెట్టాను తెల్లవారుజామున. ఇడ్లీ ఒక రెండు జంతికలు పెట్టానండి. ఎందుకంటే పిల్లలు కదా, వాళ్ళకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. పది మంది పిల్లల దగ్గర ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తెచ్చుకుంటారు. వాళ్ళకి ఏంటంటే మన ఇంట్లో పెట్టింది కాకుండా బయట పిల్లలు తెచ్చుకుని తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు అన్నమాట. అలా చూడడం ఎందుకని చెప్పేసి ఆ ఇడ్లీ తిన్న తర్వాత వీడు కూడా అవి తింటాడని చెప్పేసి వాళ్ళ పెట్టాను. ఇంకా ఆడ వెళ్ళిపోయిన తర్వాత స్కూల్కి మేమిద్దరం చిన్నోడు నేను కొంచెం హాట్ వాటర్ కొంచెం తీసుకున్నాము, చల్లగా ఉందని చెప్పేసి. సొంటి వేసుకున్నానండి. సొంటి వేసుకుంటే మనకు త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్న కఫ్ ఉన్న మార్నింగ్ తాగుతాం కాబట్టి బాగా క్యూర్ అవుతుంది. నాకెందుకో ఈ సొంటి మాత్రం బాగా సెంటిమెంటు, అంత బాగా క్యూర్ అవుతుంది. పిల్లలకి అమ్మ చెప్పింది, పిల్లలకి ఎప్పటికప్పుడు టూ వీక్స్ ఒకసారి ఇస్తున్నాను. కడుపులో నులుపురుగులు కానీ లేకపోతే తిండి విషయంలో కానీ అస్సలు చాలా బాగా డైజెషన్ అవ్వడము, ఫ్రీగా మోషన్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి. చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే పిల్లలకి ఆ సొంటి పొడి చేసి చక్కగా ఇవ్వండి. వీక్లీ టూ టైమ్స్ బాగా తింటారు. ఇంకా పని కంప్లీట్ అయిన తర్వాత నేను స్నానం వచ్చేసాక పూజకైతే రెడీ అయిపోయాను. నా పూజ అయితే నేను ఇలా చేసుకుంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేసుకుంటాం. కాకపోతే కొన్ని పూజకి కొన్ని నియమాలు అనేవి ఉన్నాయి కదా. మనం పూజ రెగ్యులర్గా చేసుకుంటాం కాబట్టి చాలామంది అంటారు పూజ సామాన్లు రెగ్యులర్గా తో పూజ సామాన్లు రెగ్యులర్గా తోమకూడదండి. మనం ఏదైతే పూజకి దీపాలు పెడుతున్నామో, లైక్ మీకు కనిపిస్తున్నాయి కదా ప్రసాదం పెడుతున్నాము, అవి కూడా చాలామంది కడిగేసే పెట్టేసుకుంటున్నారు. అంటే వారానికి బుధవారం శనివారం ఇలాగే తోమాలి అనుకుంటున్నారు. లేదు, రెగ్యులర్గా మనం ఇప్పుడు మనం తింటున్నాము అన్నం, రోజు ఆ గిన్నెని కడిగేసి పెట్టుకుంటున్నామా తోమేసి పెట్టుకుంటున్నామా చెప్పండి. రెగ్యులర్గా మన పూజ సామాన్లు అంటే పటాలు ఇంకా సంబంధించినవి ఏవైనా పూజవి అవి ఉంటే అవి మనం తోముకోకూడదు. బుధవారము శనివారము మంచి రోజులు చూసి చేసుకుంటాం. ఇవి రెగ్యులర్గా పూజకు ఉపయోగించినవి మనం ఖచ్చితంగా శని రెగ్యులర్గా తోముకోవాలండి. నేనైతే మాత్రం రెగ్యులర్గా తోముకునే పెడతాను. మరి దేవుడు కూడా తినేసి పెట్టిందే కదా, అది కూడా అది కూడా మళ్ళా అదే చేతులతో మళ్ళీ పెడతామా? కడిగేసి పెట్టకూడదు నాకు తెలిసి, నా ఒపీనియన్ చెప్పాను అంతే. పూజ అయితే కంప్లీట్ అయింది. ఈరోజు మేడ మీదకి నేను రాలేదండి, కోతులు కుప్ప వచ్చేసి ఉన్నాయి విపరీతంగా. మందార పువ్వులు అవి కూడా శుభ్రంగా చిదిపేసి పడేసాయన్నమాట. అందుకని చెప్పేసి తర్వాత వచ్చి పువ్వులు కోసాను. ఈ పువ్వులు ఏంటంటే నిలవ ఉంచుతాను ఫ్రిడ్జ్లోని. పువ్వులు నిలవ ఉంచేటప్పుడు ఏం చేసుకోవాలి అంటే మనం తులసి కొమ్మ ఉంటుంది కదా, ఒక కొమ్మ తులసి కొమ్మ వేసుకుంటే ఆ పువ్వులు అనేది ఎప్పుడైనా మనం పూజ చేసుకోవచ్చు. ఇంకా ఒకవేళ పూజకి మీకు పువ్వులు ఉండవు అనుకుంటే అక్షింతలు వేసుకొని పూజ అనేది ముగిస్తే చాలా మంచిది. అంటే పువ్వులు లేకుండా పూజ అనేది చేయకూడదు, దానికి బదులు అక్షింతలు వేసుకోవాలి అంతే. తర్వాత ఇంకా లంచ్కి అయితే అరటికాయ కూర అనేది, అరటికాయలు కట్ చేశాను కదండి, అరటికాయ కూర చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. అరటికాయ కూర నేను ఏదైతే మీకు వీడియోలో చూపిస్తున్నానో అదే ప్రాసెస్లో అరటికాయ కూర చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
ఈ అరటికాయ కూర కూర కనీసం నెలలో ఒక రెండు సార్లైనా తినండి. మన బాడీలో నుంచి మనం ఏదైతే నోటి నుంచి కడుపు వరకు వెళ్తుందో అక్కడున్న డస్ట్ అయినా ఏదైనా తీస్తుంది. నాకు ఇంకొక ఇంకొకటి ఏంటంటే మనకి మోషన్స్ అయినా పిల్లలకు మోషన్స్ అయినా ఈ అరటికాయని ఉడకబెట్టేసి ఉత్తి ఉడకబెట్టేసి కొంచెం పసుపేసి ఉడకబెట్టేసి దాన్ని అలా మల్టీ చేసి కొంచెం మెత్తగా చేసి మనం నోట్లో వేసుకున్నట్లయితే చక్కగా మోషన్స్ అనేవి బాగా తగ్గుతాయి, రికవర్ అవుతుంది. ఇలా మోషన్కి సంబంధించినవి ఏవైనా ఉంటే ఈ అరటికాయ కూర తింటే చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ అరటికాయతో ఇక్కడ చిప్స్ కూడా చేస్తారు, తమిళనాడులో కూడా ఎక్కువ చేస్తారండి అరటికాయతో చిప్స్. మనం తినడం చాలా తక్కువ. మీకు ఏదైతే ప్రాసెస్ చూపిస్తున్నానో టమాటా ఇంకా మీరు చూడండి, ఆ టమాటా అంతా అంతా వేసుకున్నాను. సింపుల్, అన్ని కూరలు ఎలా చేస్తామో ఈ కూర కూడా అంతే ప్రాసెస్. ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా జ్యూస్లాగా కావాలనుకుంటే మిక్సీ పట్టుకోండి టమాటాలను ఉల్లిపాయలను. సేమ్ ప్రాసెస్లో చేసుకుంటే కొంచెం వాటర్ పోసుకుంటే జ్యూస్ లాగా ఉంటుంది. చేపల కూర టైప్ ఉంటుంది అన్నమాట. చేపలు ఎగురు తింటాం కదా, అలా ఉంటుంది ఈ అరటికాయ కూర. ఒకసారి ట్రై చేయండి ఇదే ప్రాసెస్లోని, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అరటికాయ కూర అయితే చేశాను ఈరోజు నేను కర్రీకి. రోజు ఏదో ఒకటి కూర లేకపోతే మనకి ముద్ద దిగదు కదా, ఖచ్చితంగా ఏదో ఒకటి ఉండాలి. మధ్యాహ్నం పూట కాబట్టి కొంచెం మంచిగా తింటే నాకు మంచిగా వండుతాను ఏవైనా సరే. ఇంకా పాలు కూడా మరగబెట్టిన తర్వాత మిగడనేది తీసాను. ఎప్పుడు నెయ్యి తీస్తానని చెప్తుంటాను కదండి వీడియోలోని. పాలు మరగబెట్టేసి మిగడ తీసి ఉంచేసాను. ఇంకా అరటికాయ కూరతో పాటు పప్పుచారు చేయాలనుకున్నాను. పప్పుచారుకి కొంచెం పెసరపప్పు ఉండండి, కందిపప్పు పెసరపప్పు కలిపి ఎప్పుడు పెడతాను. కొంచెమే పెసరపప్పు ఉంది, కందిపప్పు కూడా లేదు ఇంట్లో అవైలబుల్గా. ఇంకా అందుకని చెప్పేసి నేను పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు కందిపప్పు కలిపి కలిపి చారు చేసామంటే చాలా బాగుంటుంది. చాలామంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను, ఇంకేం కాదు. ఇంకా కుక్కర్ కొంచెం ఇబ్బంది పెట్టిందండి, ఎందుకంటే నేను విజిల్ వెంటనే బాగుంటుంది ఇలాగ చారు అయితే ఈ ప్రాసెస్లో చేసుకుంటాను నేనైతే. చాలామంది ఇదే ప్రాసెస్లో చేసుకుంటారండి, నేను చెప్తున్నాను అంతే నాకు తెలిసినంత వరకు. ఇంకా ముక్కలైతే మనం పులుపు వేసే కన్నా ముందు వేడిగా ఉండేటప్పుడు ఆ ముక్కలు వేసుకుంటే ఉల్లిపాయలు అంటే మన దగ్గర ఏవైతే వెజిటబుల్స్ ఉంటాయో సాంబార్లో వేస్తామో అయ్యే అవి కొంచెం అవి మళ్ళీ వేసి కొంచెం పప్పును ఉడకనిస్తే ముక్కలు అనేవి తొందరగా ఉడుకుతాయి, బాగుంటాయి. అంటే పచ్చిగా లేకుండా బాగుంటాయి, బాగా ఉడుకుతాయని. పులుపు వేస్తే కొంచెం పులుపు పట్టేసి కొంచెం అంత బాగుండదు, అందుకని చెప్పేసి నేను ఎగో అలా చూపిస్తున్నాను కదా, కొంచెం ఉడకనిచ్చాను. ఉడకనిచ్చిన తర్వాత పులుపు అనేది వేసుకున్నాను అనమాట. తమిళ వాళ్ళు ఎందుకంటే సాంబారు స్పెషల్ అండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొంచెం డిఫరెంట్గా చేస్తారు మనకన్నా. మీకు చూపిస్తాను లాస్ట్లోనే అది ఎలా చేశారనేది. సాంబారు అన్నీ వేసుకుంటారు వాళ్ళు, అన్ని వెజిటేబుల్స్ అంటే లైక్ సాంబార్ సాం సారీ అండి సాంబార్లో ఏవైతే వెజిటేబుల్స్ వేసుకుంటారో అవన్నీ వేసుకుంటారు. వాళ్ళకి మంచి ఫేమస్ తమిళనాడుకి సాంబార్ అనేది. ఇలా ఉడికిన తర్వాత పులుపు వేసిన తర్వాత ఉడికిన తర్వాత ఒకసారి మళ్ళీ నేను చూసుకున్నాను, కొంచెం పచ్చిగానే ఉన్నాయి. కొంచెం ముక్కలు అవి కొంచెం బాగా ఉడికితే పులుపు కూడా ఎక్కువగా వేసుకోకూడదు, మీడియం మనకి టేస్ట్ తగ్గట్టుగా పులుపు వేసుకుంటే బాగుంటుంది. మీకు చూపించాను కదా, బెల్లం వేసుకున్నాను కొంచెం, వాళ్ళు అది బెల్లం వేసుకుంటారు. సాంబార్ పొడి కూడా బాగా మరిగిన తర్వాత మనం దించిస్తాము అనేటప్పుడే ఆ సాంబార్ పొడి వేయాలి. ముందే వేసి బాగా మరగబెడితే అస్సలు బాగుండదు. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, నెయ్యి వేసుకున్నానండి. ఇది మెయిన్ వాళ్ళ సీక్రెటు, బెల్లం నెయ్యి. ఇది ఖచ్చితంగా వాళ్ళు వేసుకుంటారు తమిళనాడు వాళ్ళు, అందుకే వాళ్ళ సాంబార్ అనేది టేస్ట్ ఉంటుంది. మనకు కూడా ఒకసారి ట్రై చేయండి మీరు, లాస్ట్లోనే వేయండి బెల్లం, నెయ్యి, సాంబార్ పొడి. ఈ మూడు కూడా మనం దించి పోపు పెడతాం అనేటప్పుడే వేసుకోవాలి. పోపు కూడా రెడీ చేసుకున్నాను. సాంబార్ నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి సాంబార్. ఈ నెయ్యికి ఈ సాంబార్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ మనం అంటే భోజుల్లో లైక్ అంటే ఫంక్షన్లో తినలో.